ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలోని శివారు కాలనీ ప్రాంతాలకు అందించే మంచినీటి సరఫరా వాహనాలు టెండర్లు పూర్తిగా ప్రజారోగ్య శాఖ కార్యాలయంలో నిలిచిపోయాయి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆమోదంతో 40 లక్షల రూపాయల వరకు ఒంగోలులోని నగరపాలక సంస్థ కార్యాలయంలో టెండర్లు పిలిచి వాటి ద్వారా నగరంలోని ప్రజలకు తాగునీటి అవసరాలు తీర్చేందుకు ట్యాంకర్లు పంపిస్తుంటారు. 40 నుంచి 50 రోజుల పాటు 40 లక్షల రూపాయల బడ్జెట్ నిధులు ట్యాంకర్లు సరిపోయే విధంగా టెండర్లు పిలుస్తున్నారు. టెండర్ల గడువు అయిపోయి 2 రోజులు గడుస్తున్నా అధికారులు టెండర్లు పిలవకపోవడంతో ట్యాంకర్లు మొత్తం రంగారెడ్డి చెరువు పక్కన ఉండే ప్రజారోగ్య శాఖ కార్యాలయం వద్ద నిలిచిపోయాయి. నగరంలోని ప్రజలకు గత 2 రోజులుగా మంచినీటి సరఫరా చేయని పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ కార్యాలయాలకు అత్యవసర సమయాల్లో అవసరమైన వారికి మంచినీటి అందించే విధంగా చర్యలు తీసుకుంటామని కమిషనర్ ఆమోదంతో గురువారం సాయంత్రం నుంచి ట్యాంకర్లు విడుదల చేసే అవకాశం ఉంటుందని డిఈ అనిల్ కుమార్ తెలిపారు.
ఒంగోలు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి మంచినీటి సరఫరా జరిగే ప్రాంతాలు, శివారు కాలనీ ప్రాంతాలకు ప్రధానంగా వేసవిని దృష్టిలో పెట్టుకొని, మన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న తాగునీరు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు ట్యాంకర్ల ద్వారా శివారు కాలనీలతో పాటు కొన్ని ప్రభుత్వ కార్యాలయాలకు కూడా నీటిని నగరపాలక సంస్థ నుంచి ఉచితంగా సరఫరా చేస్తూ ఉంటారు. అయితే మున్సిపల్ శాఖ నుంచి ఇంజనీరింగ్ పరిధిలో ఉన్నటువంటి లిమిటేషన్ ప్రకారం 40 లక్షల వరకు ఇంజనీరింగ్ అధికారులు టెండర్లు తీసుకొని అది వాటి ద్వారా 45 రోజుల నుంచి 50 రోజుల పాటు ఈ ట్యాంకర్లని నగరంలో అనేక ప్రాంతాలకు నీటి సరఫరా అందించే విధంగా చర్యలు తీసుకుంటూ ఉంటారు అధికారులు. అంటే మున్సిపల్ ఇంజనీర్ కానివ్వండి, డిఈ కానీ, ఏఈ గారి పర్యవేక్షణలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు 45 రోజుల నుంచి 50 రోజులు అయిపోయిన తర్వాత ఇప్పుడు టెండర్ అయితే పూర్తిగా రద్దు అయిపోయింది. రద్దు అయిన వెంటనే ఇప్పుడు ట్యాంకర్లన్నీ కూడా నిన్న మధ్యాహ్నం నుంచి ఇప్పుడు అన్నీ కూడా ఇక్కడ మన ప్రజా ఆరోగ్య శాఖ కార్యాలయం ముందు మొత్తం ట్యాంకర్లన్నీ కూడా నిలిచి ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించడానికి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పని మనం ప్రజలు కోరుతా ఉన్నారు. దానిలో భాగంగానే మున్సిపల్ ఇంజనీర్ని మనం అడగగా ఈరోజు మధ్యాహ్నానికి కమిషనరు సంతకం పెడతాడు, అక్కడి నుంచి నీళ్లు మన శివారు కాలనీలకు వెళ్తాయని చెప్పని సమాచారం అందించారు. అయితే మొత్తం మీద ఏంటంటే ముందు 45 రోజుల నుంచి 50 రోజులు వస్తుందనే సమాచారం ఉన్నప్పుడు ముందుగానే ప్రజల యొక్క తాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకుని అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే టెండర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హడావుడి చేసేసి నీటిని తొందరగా పంపించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని అధికారులు చెబుతున్నారు. అట్లాగే 42 ట్యాంకర్లతో పాటుగా రోజుకి 200 ట్రిప్పుల్ని మనకి ప్రజలకి అందిస్తూ ఉంటారు, కార్యాలయానికి కానీ ప్రజలకి నీటిని అందిస్తూ ఉన్నారు. వీటన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏ రోజుకు ఆ రోజు అధికారులు ఎన్ని ట్యాంకర్లు వెళ్ళినాయి, ఎంత బడ్జెట్ ఉంది, ఇంకెంత బడ్జెట్ మళ్ళీ వెంటనే అప్రూవల్ తీసుకోవాల్సిన అవసరం ఉందనేది ఆలోచన ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. అలా చేయని కారణంగా ఈరోజు ఒక రోజున్నర పాటు నీళ్ళు ఆగి ప్రజలు కూడా దాహార్తినికి ఎదురు చూసే పరిస్థితులు ఉన్నాయి. అయితే వెంటనే ఎప్పుడైనా సరే నగరపాలక సంస్థ అధికారులు కమిషన్తో చర్చించి ఈ టెండర్లను మళ్ళీ పునరుద్ధరించి అవసరమైన ప్రాంతాలకి, శివారు నీళ్లకు లేని ప్రాంతాలకి వెంటనే నీరు సరఫరా చేయాలని కోరుతా ఉన్నారు. ఇది కెమెరామెన్ బాబుతో సాంబశివరావు, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.